Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్ని చూడడం కోసం దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని సీడ్ యాక్సెస్ రోడ్ పక్కనే అయితే ఉన్నాము. ఈ ఏరియాలోనే SBIకి ల్యాండ్ అలొకేట్ చేశారు. ప్రెసెంట్ SBIకి సంబంధించిన నిర్మాణాలు స్టార్ట్ చేయడం కోసం మట్టి పరీక్షలు అయితే జరుగుతున్నాయి. ఈ నెల 3వ తారీఖున SBIకి సంబంధించిన ప్రతినిధులు వచ్చి ఈ ల్యాండ్ మొత్తం మార్కింగ్ చేసుకొని బోర్డులు అవన్నీ పెట్టుకొని అయితే వెళ్ళారు. దాని తర్వాత నుండి వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ల్యాండ్ మొత్తాన్ని చదును చేసి ప్రెసెంట్ ఆ మట్టిని తోలుకొని అంతా లెవెల్ చేసుకుంటున్నారు. ఇంకో పక్క ఏంటంటే మట్టి పరీక్షలు కూడా జరుగుతున్నాయి. దీని ఎగ్జాక్ట్ లొకేషన్ ఏంటంటే ఉద్దండరాయనపాలెం, లింగాయపాలెం విలేజెస్, అలాగే అటువైపు వచ్చేసి మోడుగులంక పాలెం అయితే ఉంటాయి. ఈ ఏరియాలోనే SBIకి ల్యాండ్ అలొకేట్ చేశారు. SBI కాకుండా ఇంకా కొన్ని బ్యాంక్స్కి అయితే ల్యాండ్ అలొకేట్ చేశారు. ప్రెసెంట్ నేను దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను ఈ వీడియోలో. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
ఇక్కడ జరుగుతున్న ఈ మట్టి పరీక్షలు వచ్చేసి గత 10 రోజుల నుండి అయితే స్టార్ట్ అయినాయి. ప్రెసెంట్ ఎండింగ్ స్టేజ్కి అయితే వచ్చినాయి. నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం రేపు సాయంత్రం కల్లా ఈ మట్టి పరీక్షలు అయితే కంప్లీట్ అవుతాయి. మొత్తం 9 పాయింట్స్లో మట్టి పరీక్షలు అయితే జరుగుతున్నాయి. ఇప్పుడు జరుగుతున్న మట్టి పరీక్షలు వచ్చేసి లాస్ట్ 2 పాయింట్స్ అనమాట. ఈ ఏరియాలోనే దాదాపు 3 ఎకరాల ల్యాండ్ అయితే కేటాయించారు SBI bank నిర్మాణం కోసం. ఇక్కడ వీళ్ళు హెడ్ ఆఫీస్ నిర్మిస్తున్నారు. లోకల్ హెడ్ ఆఫీస్గా ఉంటుంది ఇది. ఇదే కాకుండా Amaravati రాజధాని ప్రాంతం మొత్తంలో చాలా అవుట్ఫిట్స్ అయితే ప్లాన్ చేస్తున్నారు. ఈ హెడ్ ఆఫీసు అవుట్ఫిట్స్ అన్నీ కలుపుకొని దాదాపు 300 కోట్ల రూపాయలతో ప్రాజెక్ట్స్ అయితే చేపడుతున్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ ఇసుకతో మొత్తం ల్యాండ్ మొత్తాన్ని అయితే లెవెల్ చేసుకోవడానికి భారీ ఎత్తున ఇసుక తీసుకొచ్చి పెడుతున్నారు ఇక్కడ. ఇది సీడ్ యాక్సెస్ రోడ్డు, మీరు చూడొచ్చు. సీడ్ యాక్సెస్ రోడ్ పక్కనే ఉంటుంది. ఈ సీడ్ యాక్సెస్ రోడ్ కి మనకి రైట్ సైడ్ వైపు ఉద్దండరాయనపాలెం విలేజ్ అయితే ఉంటుంది. ఈ ఉద్దండరాయనపాలెం విలేజ్ స్ట్రైట్ గా మీరు చూస్తే అటువైపు కృష్ణా రివరు, ఆ కృష్ణా రివర్ దాటిన తర్వాత మనకి ఇబ్రహీంపట్నం ఏరియా అయితే ఉంటుంది. ఈ ఉద్దండరాయనపాలెం పక్కనే అటువైపు వచ్చేసి లింగాయపాలెం విలేజ్ అయితే ఉంటుంది. అలాగే ఇటువైపు వచ్చేసి మోడుగలంకపాలెము, మందడం ఏరియా అయితే ఉంటుంది. అదే మోడుగులంకపాలెం విలేజ్ అది. ఎగ్జాక్ట్గా ఈ లొకేషన్లోనే సీడ్ యాక్సెస్ రోడ్ పక్కనే దాదాపు 3 ఎకరాల ల్యాండ్ కేటాయించారు. వీళ్ళకి 3 ఎకరాలు కాకుండా దీని పక్కనే ఇంకో వేరే బ్యాంక్స్ కూడా ల్యాండ్ అయితే అలొకేట్ చేశారు. ఇది చిన్న మీకు కనిపిస్తున్న బిట్టే 3 ఎకరాల ల్యాండ్ అనమాట. ఇక్కడే ప్రెసెంట్ పనులు అయితే జరుగుతున్నాయి. ఇది వచ్చేసి Amaravati లో లోకల్ హెడ్ ఆఫీస్కి అయితే ఉంటుంది. ఈ లోకల్ హెడ్ ఆఫీస్ కాకుండా Amaravati రాజధాని ప్రాంతంలో మిగతా అవుట్ఫిట్స్ కూడా ఉంటాయి. ఈ మొత్తం కలిపి 300 కోట్ల రూపాయలతో 5th మేన అయితే టెండర్లు పిలిచారు. ఈ టెండర్ ప్రక్రియ వచ్చేసి 26 మే వరకు అయితే జరిగింది. ప్రెసెంట్ టెండర్ల ప్రక్రియ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ టెండర్లు ఎవరికి వచ్చినాయి, ఎవరు దక్కించుకున్నారు, కన్స్ట్రక్షన్ ఎవరు చేయబోతున్నారు అవన్నీ ముందు ముందు అప్డేట్స్లో అయితే నేను ఇస్తాను. అలాగే దీని పక్కనే మనకి మిగతా బ్యాంక్స్ కూడా ల్యాండ్ అలొకేట్ చేశారు. ఆ బ్యాంక్స్ వచ్చేసి ఇండియన్ బ్యాంక్కి 0.4 ఏకర్స్ ల్యాండ్, అలాగే బ్యాంక్ ఆఫ్ ఇండియాకి 0.4 ఎకర్స్ ల్యాండ్, బ్యాంక్ ఆఫ్ బరోడాకి 0.4 ఎకర్స్ ల్యాండ్, ఇంకా యూనియన్ బ్యాంక్కి 0.4 ఎకర్స్ ల్యాండ్, కెనరా బ్యాంక్కి 0.4 ఎకర్స్ ల్యాండ్ అయితే కేటాయించారు. ఈ SBIకి వచ్చేసి 3 ఎకరాల ల్యాండ్ అయితే కేటాయించారు. అలాగే ఈ బ్యాంకులకి కనెక్టివిటీ పరంగా చూసుకుంటే ట్రంక్ రోడ్డు వచ్చేసి seed access road 60 metres road, అలాగే ఇంకో పక్క 17 మీటర్స్ రోడ్డు ఉంటుంది. అలాగే ఇంకో పక్క 25 మీటర్స్ రోడ్డు అయితే వస్తుంది. ఈ ల్యాండ్ వచ్చేసి Lingayapalem survey number 50 and 51, Untanrayapalem survey number 94 కింద అయితే వస్తుంది. ఈ ఫ్లాట్ అప్రాక్సిమేట్ సైజ్ వచ్చేసి 121.40 మీటర్స్ ఇంటూ 100 మీటర్స్ ఏరియాలో అయితే ఉంటుంది. ప్రజెంట్ SBIకి సంబంధించిన వర్క్స్ అయితే స్టార్ట్ అయినాయి కదా, మిగతా బ్యాంకులకి సంబంధించిన బోర్డులు కూడా ఆల్రెడీ పెట్టుకున్నారు. వాళ్ళు కూడా త్వరలోనే వర్క్స్ స్టార్ట్ చేయబోతున్నారు. అలాగే ఇక్కడ జరిగే వర్క్స్ పరంగా చూసుకుంటే సివిల్ వర్క్స్ అయితే చేపిస్తారు. సివిల్ వర్క్స్ తర్వాత ల్యాండ్స్కేపింగ్ వర్క్ కానీ, ఎలక్ట్రికల్ వర్క్స్ కానీ, ప్లంబింగ్ వర్క్స్ కానీ, air conditioner works, lifts, elevators, DG sets, UPS system, IBMS, CCTV, public address system, fire and safety systems, integrating building management system అవన్నీ ఏర్పాటు చేయాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ మీకు కనిపిస్తూనే వచ్చేసి ఈ ఎల్పిఎస్ లేఅవుట్లకు సంబంధించిన ఈ అన్నమాట. ప్రజెంట్ అవన్నీ బయటికి తీసేస్తున్నారు. గతంలో ఈ ల్యాండ్ ఖాళీగా ఉండడంతో ఎల్పిఎస్ లేఅవుట్లకు సంబంధించిన మెటీరియల్ మొత్తం తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. ప్రజెంట్ ఏంటంటే ఈ SBIకి సంబంధించిన వర్క్స్ స్టార్ట్ అయినాయి, స్పీడ్గా జరుగుతున్నాయి కాబట్టి ఆ మెటీరియల్ మొత్తాన్ని అయితే బయటికి తీసేస్తున్నారు. ఆ మెటీరియల్ వచ్చేసి L&T company వాళ్ళు అయితే ఈ మొత్తం తీసేస్తున్నారు. అలాగే నేను ఈ వీడియో ఎండింగ్లో కొన్ని ఇంపార్టెంట్ డాక్స్ కూడా మీకు పెడతాను, అవి కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ నుండి మీరు మొత్తం ల్యాండ్ చూడొచ్చు. ఇటు నుండి ఇటువైపు మొత్తం 3 ఎకరాల ల్యాండ్ ఇది. దీని పక్కనే మనకి సీడ్ యాక్సెస్ రోడ్ అయితే ఉంటుంది. కనెక్టివిటీ పరంగా చూసుకుంటే సీడ్ యాక్సెస్ రోడ్ మనకి నేషనల్ హైవే 16కి కనెక్టివిటీ ఇవ్వాలి కదా, కనెక్టివిటీ పరంగా కూడా ఈ బ్యాంకులకి బాగుంటుంది. అటువైపు మొత్తం మీకు ల్యాండ్ ఖాళీగా కనిపిస్తుంది చూసారా, అటువైపే మిగతా బ్యాంక్స్కి అయితే ల్యాండ్ అలొకేట్ చేశారు. అన్ని బ్యాంక్స్కి 0.40 ఎకర్స్ ల్యాండ్ అయితే కేటాయించారు. ఈ నెల 3వ తారీఖునే చాలామంది ఈ SBIకి సంబంధించిన ప్రతినిధులు వచ్చి మొత్తం బ్యాంక్ మొత్తాన్ని, ఇక్కడ ఏరియా మొత్తాన్ని అయితే సర్వే చేసుకుని వెళ్ళారు. తర్వాత నుండి అయితే పనులు చాలా స్పీడప్ అయినాయి.
ఇక్కడ నిర్మిస్తున్న ఈ బిల్డింగ్ మొత్తం లోకల్ హెడ్ ఆఫీస్కి అయితే ఉంటుంది Amaravati కి. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో జరిగే ప్రతి ఒక్క నిర్మాణానికి సంబంధించి నేను ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.